Hello hi friends, welcome back to my YouTube channel. ఈ వీడియో వచ్చేసి మనకు బోనాల పండుగ ఫ్రెండ్స్. మొత్తం వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడేంటి బోనాల పండుగ అనుకుంటున్నారా? అదే విషయం గురించి మాట్లాడతాను. ఈ బోనాల పండుగ వచ్చేసి ఎక్కడనో లేదు, మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. వీడియో చివరి దాకా చూడండి.
కొంచెం పక్కకు పెట్టవలసిందిగా మనవి. మరి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ విచ్చేసి శాసనసభ్యులైనటువంటి శ్రీ వేముల వీరేశం గారిని సత్కరించవలసిన అవసరం ఉన్నది.
ప్రశాంతమైన వాతావరణం, పచ్చటి పొలాలు. ఎక్కడ అనుకుంటున్నారా బోనాల పండుగ ఫ్రెండ్స్? అదే చెప్తాను. ఇంటికి తోరణాలు కట్టారు, అంతా రెడీగా ఉన్నారు. అమ్మవారి మండపం గుడి దగ్గరికి వెళ్ళాలి. ఫ్రెండ్స్, అమ్మవారి మండపం దగ్గరికి వచ్చినాము. ఈ అమ్మవారు వచ్చేసి చిన్న ముత్యాలమ్మ తల్లి. అమ్మవారికి ఫస్ట్ మనం పెద్ద ముత్యాలమ్మ దగ్గరికి పోవాలంటే అమ్మ ముందుగా మనం చిన్న ముత్యాలమ్మ అమ్మవారికి దర్శనం చేసుకుని వెళ్ళాలి.
వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు దీవించాలని కోరుతున్నాం. పల్లె అంజయ్య మౌనిక గారు ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు. అలాగే గురజాల సతీష్ గారు ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు. ఆలకుంట్ల శివరాజ్ అమ్మవారికి యాభై రూపాయలు సమర్పించారు. ఉన్నత పాఠశాల వరకు కూడా కోలాటాలతో, కోడి పుంజులతో, భజనలతో అంగరంగ వైభవంగా చూడముచ్చటగా సాగే కార్యక్రమాన్ని మీరు చూడాలంటే ఖచ్చితంగా సాయంకాల సంధ్యా సమీపాన విచ్చేయాలని మేము కోరుచున్నాము. మరొకసారి చందుపట్ల గ్రామ ముత్యాలమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులకు బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, ఎక్కడనో అనుకుంటున్నారా? మన నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం చందుపట్లలో ఈ అమ్మవారు ముత్యాలమ్మ తల్లి. ప్రతి ఏటా మనకు అమ్మవారికి ఆషాఢ మాసంలో బోనాలు అనేది నిర్వహించడం ఇక్కడ ఆచారం. ఎక్కడనైనా శ్రావణ మాసంలో బోనాల పండుగ జరుగుతుంది, కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో చిట్ట చివరి బోనాల పండుగ మన చందుపట్ల గ్రామంలోనే జరుగుతుంది. అమ్మవారికి మొక్కులు మొక్కుకోవడం, అమ్మవారి ఇక్కడ మొక్కుకున్న కోరికలు తీర్చడంలో అమ్మవారు ప్రసిద్ధి. ఎవరో స్వామి బలమైన ఏటని అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది. ఆ ఏటని తీసుకొని బలి ఇవ్వడం అమ్మవారి దగ్గర చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు వచ్చేసి ఈ అమ్మవారు ఫ్రెండ్స్, ఇది కాకతీయుల కాలం నాటి సూర్య దేవాలయం. సూర్య దేవాలయం వచ్చేసి కాకతీయుల కాలం నాటి చందుపట్ల గ్రామంలో సూర్య దేవాలయం మనం ఇక్కడ చూస్తున్నాం. ఈనాటి గుడి కాదు ఈ గుడి, అప్పటి నుంచి రోడ్డు మధ్యలో ఇలాగనే ఉంది. మీరు ఎప్పుడైనా వస్తే ఒకసారి ఇక్కడ చూడండి. పెద్ద ముత్యాలమ్మ తల్లి గుడి కూడా ఒక ఐదు సంవత్సరాల కిందటనే ఇక్కడ కొత్తగా నిర్మించడం జరిగింది. ఇటు వరకు అమ్మవారిది కూడా పాత గుడి ఇక్కడనే ఉండే, రోడ్డు పక్కనే ఉండే. కానీ ఆ రోడ్డు నుంచి మొత్తం తొలగించి రోడ్డుకు అడ్డంగా ఉందని ఇక్కడ కొత్త గుడి కట్టి ఇక్కడ చేయడం జరుగుతుంది. అన్ని గ్రామాలలో ఒక ఎత్తు, ఈ చందుపట్ల గ్రామంలో అన్ని పార్టీలు కలిసి ఒకే మాట నిలబడి ఇక్కడ ఫో అమ్మవారి పండగ విజయవంతంగా చేయడం జరుగుతుంది. చిన్నపిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరు ఇక్కడ ముందుండి నడుస్తారు. ఇది సెంటర్ ఫ్రెండ్స్, ఇది హై స్కూల్ దగ్గర. ఇక్కడ అన్ని మనకు షాపులు, దుకాణాలు పడ్డాయి. మనకు ఏ వస్తువు కావాలంటే ఇక్కడ ఆ వస్తువు దొరుకుతుంది, అతి తక్కువ ధరలలో దొరుకుతుంది. ఇక్కడ పండక్కి అన్ని పార్టీలు కలిసి ఎవరి పార్టీలు వారు ఫ్లెక్సీలు కొట్టించుకోవడం జరుగుతుంది. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాకుండా అందరూ ఈ అమ్మవారి పండుగను విజయవంతంగా చేస్తారు. బొమ్మలు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ ఇంటింటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడే పండగ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మరి కొద్ది సేపట్లో బోనాలు ఫ్రెండ్స్, మనం అనుకుంటూనే ఉన్నాం బోనాలు మొదలైనవి. బోనాలు ఆల్రెడీ అందరూ వచ్చేస్తున్నారు. చిన్నలు, మహిళలు, ప్రతి ఒక్కరు, ఆడపడుచులు అందరూ ఒక్కొక్క బోనాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మరి కొద్దిసేపట్లో అమ్మవారి దగ్గరికి వీరందరూ వెళ్ళి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటారు.
కమిటీ సభ్యులు అందరూ కూడా ఎక్కడున్నా వెంటనే మరి గుడి వద్దకు గుడి వద్దకు రావాలి. వారికి కమిటీ సభ్యులు ఎక్కడ ఉన్నా దయచేసి వెంటనే రావాల్సిందిగా మనవి చేస్తున్నారు. దయచేసి మరొక క్షణం మనవి, అందరూ కూడా కమిటీ సభ్యులు
ఎక్కడెక్కడ ఉన్న ఉద్యోగ కమిటీ సభ్యులందరూ కూడా మీరు ఇక్కడికి వెళ్ళండి. ఫస్ట్ బోనాలు నిమ్మలంగా వస్తున్నాయి, సంవత్సరం చాలా సంతోషంగా వస్తున్నాయి. మాతలు ఎవరు కూడా నెట్టుకోకుండా నిమ్మలంగా రావాలని ఉత్సవ కమిటీ నుంచి మనవి చేస్తున్నాం. జై ముత్యాలమ్మ, జై జై ముత్యాలమ్మ.
ఫ్రెండ్స్, డప్పు చప్పుళ్లతో, మంగళ వాయిద్యాలతో మహిళలు బోనాలు ఎత్తుకొని రావడం, అంతా గ్రామ ప్రజలందరూ నాట్యమాడుతూ సిగాలు ఊగుతూ అమ్మవారి దగ్గరికి బోనం పెట్టడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్.
దగ్గుల అంజయ్య వారి సతీమణి లక్ష్మమ్మ గారు అమ్మవారికి నూట ఒక రూపాయలు సమర్పించారు.
అరే లక్కీ అని తీసుకురా ఇటు. బండి మేము వంద బండి మేము వంద అని తీసుకురా, ఇటు తీసుకురా, ఇటు తీసుకురా అని. ఈ చందుపట్ల గ్రామ పంచాయతీ ప్ర ప్రత్యేకత ఏంటంటే ఫ్రెండ్స్, అమ్మవారికి అందరూ ఒకే దగ్గరుండి బోనం తీసుకెళ్తారు. హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సెంటర్కి వచ్చేసాం. ఈ సెంటర్ నుండి అమ్మవారు ఇంకొక కిలోమీటర్ దూరంలో మనకు అమ్మవారు ఫస్ట్ మొదటిగా చిన్న ముత్యాలమ్మ అమ్మవారు దర్శనమిస్తారు. తర్వాతకి మన పెద్ద ముత్యాలమ్మ అమ్మవారు దర్శనమిస్తారు. ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత, అమ్మవారి దగ్గర మనం ఏ అయితే కోరికలు కోరుకుంటామో ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ ప్రసిద్ధి. అయితే ఇక్కడ చందుపట్ల నుంచి కాకుండా కందిమల్లవారిగూడెం, పాదులవారిగూడెం నుంచి కూడా ఈ అమ్మవారి దగ్గరికి బోనాలు అక్కడి నుంచి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు చందుపట్ల బ్రిడ్జి అంటే మారుతి నగర్ చీమలగడ్డ పెట్రోల్ బంక్ ఉంది కానీ ఫ్రెండ్స్, ఈ నిమ్మ మార్కెట్ కానుంచి యువతల మొత్తం చందుపట్ల గ్రామ పంచాయతీ కిందికి వస్తుంది. అక్కడి నుంచి కూడా మనకు అమ్మవారికి బోనాలు పెట్టడానికి అక్కడి నుంచి మొత్తం భక్తులు, మహిళలు అందరూ ఇక్కడికి వస్తారు.
కొంచెం మాట్లాడాల్సి వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు అష్టైశ్వర్యవతు ఆయురారోగ్యం ప్రసాదించాలని కోరుతున్నాం. చర్లపల్లి నాగరాజు, చర్లపల్లి నాగరాజు రూప దంపతులు అమ్మవారికి మూడు వందల పదహారు రూపాయలు సమర్పించిండ్రు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి అష్టైశ్వర్యంతో ఆయురారోగ్యం ప్రసాదించాలని కోరుతున్నాం.
ఇక్కడ అమ్మవారికి కట్న కానుకలు ఎక్కువగా చదివిస్తున్నారు. మన ఇష్టం, రూపాయి కానుండి వందలు వేలు ఎంతైనా చదివించవచ్చు. ఒక రూపాయి ఎక్కువ ఒక రూపాయి తక్కువ అని కాదు, మనకు నచ్చినంత ఇవ్వచ్చు. మనకు ఇక్కడ పోలీస్ అధికారులు కూడా ఇక్కడ సెక్యూరిటీ నిర్వహించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఉదయం చూసినాం చూడండి, ఇక్కడనే మనకు సూర్య దేవాలయం ఉంది. ఇది నడి రోడ్డు మీద సూర్య దేవాలయం ఉంది. ప్రజలు అక్కడ ఉండి స్వామికి పూజలు చేస్తున్నారు. మొత్తం ఇప్పుడు ఫ్రెండ్స్ మనం చివరి దశకు వచ్చేసినాం. అంటే అమ్మవారికి బోనాలు అనేది మొత్తం మహిళలందరూ సమర్పించారు. ఆ బోనాలు అమ్మవారి మూడు చుట్లు తిరిగి బోనాలతో పాటు ట్రాక్టర్లు, కార్లు, బైకులు, ఆటోలు ఏవైనా వస్తాయి ఫ్రెండ్స్. వచ్చి అమ్మవారి మూడు చుట్లు తిరిగిన తర్వాతకి ఆ ఆటోలు బండ్లన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. ఆ బోనం తీసుకొచ్చిన మహిళలు మహిళలు లోపలికి వెళ్ళి అమ్మవారికి ఆ ప్రసాదంగా పెట్టి బయటికి వస్తారు ఫ్రెండ్స్. ఆ ప్రసాదాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ప్రజలకి, ఇక్కడ ఉన్న అందరికీ ప్రసాదాన్ని పంచిపెడతారు. పంచిపెట్టిన మిగిలిన ప్రసాదాన్ని వాళ్ళు ఇంటికి తీసుకెళ్తారు. ఈ ట్రాక్టర్ వాళ్ళు కూడా వాళ్ళు ప్రసాదం తీసుకొని వస్తారు. తీసుకొచ్చిన తర్వాతకి వాళ్ళు పోత పోత ఊరు మొత్తానికి ఎక్కడ ఎవరు జనం కనపడితే వాళ్ళకి పెడతారు ఫ్రెండ్స్. మొదటగా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి కొట్టండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.